ఉత్సాహంగా పనిచేయండని, ఇంటింటికి వెళ్లి ప్రజలకు కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయాలని విజ్ఞప్తి చేయాలని పార్టీ నాయకులకు భువనగిరి కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డి కార్యకర్తలకు విజ్ఞప్తి చేశారు. ప్రజాస్వామ్యాన్ని కాపాడాలని ఈరోజు ఈ 2K run నిర్వహిస్తున్నామన్నారు. యాదాద్రి భువనగిరి జిల్లా కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ ఎన్ఎస్యూ ఆధ్వర్యంలో ప్రజాస్వామ్య పరిరక్షణ యాత్ర పేరుతో 2K run నిర్వహించారు. భువనగిరి పట్టణంలో హైదరాబాద్ చౌరస్తా నుంచి ప్రారంభమైన ర్యాలీ పాత బస్టాండ్ మీదుగా రైల్వే స్టేషన్ వరకు కొనసాగింది. కార్యక్రమంలో కాంగ్రెస్ భువనగిరి ఎంపీ అభ్యర్థి కిరణ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి, కార్యకర్తలు, విద్యార్థి విభాగం నాయకులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు. కాంగ్రెస్ పార్టీ బడుగు బలహీన వర్గాల కోసం పోరాడిందని గుర్తు చేశారు. 40 ఏళ్ల తర్వాత భువనగిరిలో కాంగ్రెస్ పార్టీ జెండా ఎగిరిందని, 2009లో మహాకూటమికి వ్యతిరేకంగా భువనగిరిలో నన్ను గెలిపించారని గుర్తు చేశారు. ప్రత్యేక తెలంగాణ కోసం పోరాటం చేశామన్నారు.
ఆనాడు మహాకూటమికి వ్యతిరేకంగా నన్నులో రావాల్సిన నిధులు గాని ఏ పనులున్నా మన ఎమ్మెల్యేకు తోడుగా మీ అందరికి ఎంపీగా ఒక తమ్ముళ్లాగా ఈ ప్రాంత ప్రజలకు సేవ చేస్తారు. కాబట్టి దయచేసి మీరందరూ కార్యకర్తలు, మీ అందరు కూడా చెప్తున్నా, భువనగిరి పట్టణంలో టైట్ ఉందంటారు. మీ అనిల్ రెడ్డి అంటే లేదన్నా ఫుల్ మెజార్టీ ఇస్తామని అంటున్నారు. మరి మీ అభిమాన నాయకుడు అనిల్ రెడ్డి గారి మాట నిలబెడతారా లేదా? నిలబెడతారా లేదా? మొన్న ఆయన గెలిపించి బలవంతం చేసిండు. అని కుంభం అనిల్ రెడ్డి గారికి బలగం భువనగిరి అసెంబ్లీ నియోజకవర్గ ప్రజలు. మరి ఇప్పుడు బలవంతం చేస్తారా లేదా? ఇంకా ఓటు ప్రతి ఓటు చెయ్యి గుర్తు మీద ఓటేసి కిరణ్ కుమార్ రెడ్డి గారిని ఎంపీగా గెలిపారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.